కార్యకర్తలకు నాయకులకు టిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు తాజా మాజీ గౌరవ సర్పంచ్లకు ఎంపీటీసీ సభ్యులకు మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా తెలుసు ఏ పార్టీకైనా కార్యకర్తలే పునాది పట్టుబొమ్మలు అందుకే కేసీఆర్ గారు మిమ్మల్ని ఆదేశించడం జరిగింది మీరు లేనిదే ఇక్కడ వేదిక మీద కూర్చున్న వాళ్ళు ఎవరు కూడా ఉండరు మంచైనా చెడైనా కష్టమైనా సుఖమైనా మీతో పంచుకోవాల్సిందే మీతో మాట్లాడాల్సిందే కాబట్టి నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని పెట్టండి మంచి మాట్లాడండి అని చెప్పి మమ్మల్ని ఆదేశించడం జరిగింది అందుకే ఈరోజు మిడియాలో కూడా నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించుకుంటున్నాం అనేక మంది అనేక అభిప్రాయాలు చెప్పినట్టు ంతకు పొందే పెద్దలు చెప్పిన మనందరికి తెలుసు టిఆర్ఎస్ పార్టీ పుట్టక ఈ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం పుట్టింది తెలంగాణ ప్రజలు మనుగడ సాధించాలంటే ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు ఏకైక లక్ష్యం అని చెప్పి ఆనాడు ఒక్కడిగా బయలుదేరినటువంటి వ్యక్తి మన కేసీఆర్ ఆ రోజు జగీశ్వర్ రెడ్డి లాంటి వారు ఓ గుప్పడి మందితో ఈ ప్రస్థానాన్ని మొదలుపెట్టి పదిహేను సంవత్సరాలు అప్పులు తినో అన్నం తినో అల్లు పెరిగని పోరాటం చేసి మనమది పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టిన వ్యక్తి మన కేసీఆర్ మన పార్టీ టిఆర్ఎస్ పార్టీ తదనంతరం ప్రజల ఆశీర్వాదంతో తెలంగాణ కోసం కొట్లాన్న బిడ్డనే తెలంగాణ తెచ్చిన బిడ్డనే కేసీఆర్ నే ముఖ్యమంత్రిగా తెలంగాణ ప్రజలు చేసినారు పది సంవత్సరాలుగా అకోట శ్రమం చేసి రక్తం కరిగిచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అనేక రంగాల్లో నంబర్ వన్ రాష్ట్రంగా నిలబెట్టిన వ్యక్తి మన కేసీఆర్ మన పార్టీ బీఆర్ఎస్ పార్టీ చాలా రంగాల్లో దేనికోసమైతే తెలంగాణ అల్లాడిందో దేనికోసమైతే తెలంగాణ ప్రజలు అరుణ్ చాచిండ్రు అవన్నిటిని కూడా మనకు సమకూర్చిపెట్టిన వ్యక్తి మన నాయకుడు కేసీఆర్ అయినా సరే ఎన్నికలు కొద్దిగా మనకు స్పీడ్ బ్రేకర్ కలిగింది కారణాలు కర్నూలు చావుకున్న కారణాలు అన్నట్టు అనేక కారణాలు దాంతో వైపు నుంచి కేసీఆర్ గారు పోరాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం కదా ఇది దీన్ని బాగు చేయాలి దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా నిలబెట్టాలన్న ఉద్దేశంతో పది సంవత్సరాలు పగలు రాత్రి తేడా లేకుండా వారు వారితో పాటు మంత్రులు ఎమ్మెల్యేలు అభివృద్ధి మీద దృష్టి పెట్టడం జరిగింది వంద సంవత్సరాల్లో చేయలేనటువంటి అభివృద్ధి పది సంవత్సరాల కాలంలో మన ప్రభుత్వం చేసింది ఆ అభివృద్ధి మీదే దృష్టి పెట్టడం వల్ల పార్టీ సంస్థాగత నిర్మాణం మీద కొద్దిగా తక్కువ దృష్టి పెట్టడం వల్ల కొంత నష్టం జరిగింది అని చెప్పి మనందరి అభిప్రాయం అట్లనే అనేక పథకాలు బ్రహ్మాండంగా ప్రజలకు బాగా జరిగింది ఆ పథకాలకు ప్రజలకు మధ్యలో మన కార్యకర్త ఉండి ఉంటే బాగుండేమో అన్న అభిప్రాయం కూడా చాలా మందికి వచ్చింది అన్ని ఇచ్చిన కేసీఆర్ మనం కార్యకర్తల ఓటు కోసం వెళ్ళినప్పుడు నువ్వే ఇచ్చిన ఊరు మన కార్యకర్తలు అడిగితే పెన్షన్ వచ్చింది కదా ఆయన వచ్చింది నుంచి వచ్చింది ఇట్లా కొన్ని పథకాలలో కార్యకర్తల భాగస్వామ్యం లేకపోవడం కొంత నష్టం జరిగిందని కొందరు అభిప్రాయం కానీ కేసీఆర్ ఆయన ఆలోచించింది ఏంటంటే తెలంగాణలో ఉన్న ప్రతి ఇంచు కూడా నాదే కదా తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ తెలంగాణ బిడ్డే కదా పారదర్శకంగా అందరికీ పోలీ అందరూ మనవలే కదా అని ఒక మంచి మనసుతో మన కేసీఆర్ ఆలోచన చేసినాడు దాని ఓట్లు వచ్చేసరికి రాజకీయం జరిగింది ప్రతిపక్షాల వారు రాజకీయం చేసిన ఇట్లా మన కొన్ని మనం అనుకోకుండా జరిగినటువంటి కొన్ని ఉన్నాయి తప్పకుండా అవి సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉండలేని పార్టీ కూడా భావిస్తా ఉన్నారని చెప్పి అందరికి మనం మరణం చేస్తాం ఏ పెద్ద ఒకటి పాయింట్ ఎనిమిది పర్సెంట్ మనకు వాళ్ళకి తేడా నా దృష్టిలో కాంగ్రెస్ వాళ్ళు గెలవలే మనమే కొద్దిగా స్టోడౌన్ అయ్యి వాళ్ళు గెలిచినారు అంతే తప్ప వాళ్ళేదో ధర్మ పోరాటంలో వాళ్ళు గెలవలేదు దీనికి విపరీతమైన అబద్దాలు గత రెండు సంవత్సరాలుగా ప్రాన్ అబత్తార్ ప్రచారం చేసినారు సోషల్ మీడియా ద్వారా కావచ్చు అనేక రకాలుగా ప్రజల్లో అబద్ద ప్రచారం చేసిన మనం అభివృద్ధి మీద దృష్టి పెట్టినాం కదా ప్రజలకు మేలు జరుగుతున్నది కదా వీళ్ళ అబద్ధాలను నమ్ముతారా వీళ్ళు ప్రజలకు అబద్ధాలని అనే కోణంలో కానీ నిజం గర్భ దాటే అబద్ధం తిరిగేసింది అనేక రకాలుగా ప్రగతి భవన్ ముఖ్యమంత్రి గారి అధికారిక నివాసం కడితే వంద యాభై ప్రచారం చేస్తారు ప్రజలు కొంతమంది అవునో అని అనుకున్నారు అక్కడెట్లు బాత్రూమ్లు ఉన్నాయి బంగారం ఉన్నాయి ఒకటి కాదు ప్రచారం మొన్న పదిమిత్త మంత్రి గారు వాళ్ళు అసెంబ్లీలో కలిసినప్పుడు నేను జగదీశ్ అన్న హరీష్ రావు గారు కేటీ రావు కేటీఆర్ గారు అందరూ ఉన్నప్పుడు అది కప్పించింది నేనే దగ్గర పర్యవేక్షణ వారి చేసింది నేను అడిగిన బట్టిగా అన్నమా బంగారా బెట్రోలు మంచుకున్నాడు దాంట్లో బట్టేకున్నాను అదే నోరీ నమ్ముతా ఉన్నాను బంగారం అన్న కాపెట్టుకో మొదలైన ఎక్క ఏ ఏం అని చెప్పి నేను కొట్టి దూకి చేసుకుంటా పోతున్నాడు అట్ట వాళ్ళకి తెలిసి అబద్ధాలు ప్రచారం చేస్తున్నాను ఇరుపదంచ కేసీఆర్ ఎవరిని కలుస్తలేడన్నాడు ప్రజల్ని కలవాలి అన్నాడు నేను వస్తే కలుస్తా ప్రజల్ని అన్నాడు ముఖ్యమంత్రి ఆర్ఆర్ పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఇంపకర్చలు మేము రాజా బాబు చేసింది ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కిరణ్ కుమార్ రెడ్డి చేసింది రానంటే నిజం నమ్మిన వాళ్ళ కంటే ఇంకా అబద్ధాలు ఎక్కువ మంది నమ్మినారు పోలీలు వచ్చిన ఇంపకర్చలు తీసేసిన ప్రజాధారెట్టిన ఒకటే ఒక రోజు ముఖ్యమంత్రి పదా వచ్చింది రెండో రోజు నుంచి మాయమైపోయింది లేదు రెండో రోజు నుంచి ఒకరు మంత్రులు పెట్టినాడు వాళ్ళకు మూడు రోజులే ఉన్నారు పదా దారి వాళ్ళు లేరు వాళ్ళు మాయమైపోయింది ముఖ్యమంత్రి అయితే ప్రగతి భవన్గా అక్కడి నుంచే పారిపోయింది ప్రజలు ప్రజలు వస్తున్న పారిపోయింది ఆయన అది కూడా పనిచేసింది అందులో లేదు అంటే అధికారులు అప్లికేషన్ తీసుకొని పంపిస్తారు ఆ రోజున ప్రజా దర్బార్ పేరు మీద అబద్ధాలు ప్రసారం చేసిన ముఖ్యమంత్రి రోజు నేను ప్రజల్ని ఒకటే ఒక రోజు కలిసి ప్రజల్ని కలిసి మాయమైపోయింది ఇది వాస్తవం కాదా చెప్పి సందర్భంగా ఈ వేదిక మీద రేవంత్ రెడ్డి సవాల్ అడుగుతాను ఇట్లా అనేక రకాల అన్ని రాష్ట్రాలు చేస్తాయి అక్కడే మనం చేసుకుంటున్నాము మన అభివృద్ధి కోసం అని చెప్పి ఎంత చెప్పినా కొంతమంది నమ్మాలి వాళ్ళ అబద్ధ ప్రచారాన్ని కొంతమంది నమ్మాలి ఇవాళ ఇదే ప్రభుత్వం ఆనంద మనల్ని అప్పులు చేసినా బదిలాం చేసిన వాళ్ళే కేవలం యాభై రోజుల కాలంలోనే ఇవాళ వాళ్ళు వచ్చింది పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసినారు ఇవాళ వాళ్ళు యాభై రోజుల్లోనే పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసినారు ఏం సమాధానాలు చెప్తాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పినాడుతామని ఇట్లా అబద్ధనే కాకుండా అది నోటికి ఎంత రుణమాఫీ చేసుకున్న వాళ్ళు కట్టేసిన వాళ్ళు మళ్ళా నేను డిసెంబర్ తొమ్మిదికి రాదని రెండు లక్షలు మాఫీ చేస్తాను పాపం రైతులు నమ్మిన కొంతమంది రైతులు నమ్మి రెండు లక్షలు చేస్తున్నారు కదా అని పోటీ ఏది డిసెంబర్ తొమ్మిది బా జనవరి తొమ్మిది బా ఫిబ్రవరి తొమ్మిది వస్తాను దాని మాటనే లేదు పదిహేను వేలు రాకపోర్వత ఇప్పుడు తీసుకుంటే మీకు పదివేలు వస్తాయి నేను వచ్చే పదిహేను వేలు చేస్తాను ఆ ఉన్న పదివేలు చిక్కులేదు ఈ రైతు బంధు రాలేదంటే ఈ జిల్లా నుంచి ఒక ప్రభుత్వం పేరు తీసుకుంట మనకే సిక్కు రైతు బాధ చెప్తూ చెప్పు చెప్పాలి ఎవరు తింటారో మీరే చెప్పాలి ఇవాళ నల్గొండ జిల్లా ప్రజలే ఆ మంత్రికి సమాధానం చెప్పాలని చెప్పినట్టు మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా ఇట్లా ఇష్టం వచ్చినట్టు ఒక్కటి కాదు మా చిన్నమ్మ పెద్దమ్మ అక్క మీ అందరికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చినట్టు రాగా అన్నాడు ఏది చూస్తా ఉన్నారు మా అందరూ నిఘా గుడిలో దాదాపు డెబ్బై ఎనిమిది వేల మంది మా మహిళలు నువ్వు ఎప్పుడెప్పుడితో రెండు వేల తీసుకుంటే రెండు వేలే వచ్చే నెల నాలుగు వేలు పిలిచారు అన్నాడు ఆ రెండు వేలే చక్కగా తిట్లేదు నమ్మిన పాపం నాలుగు వేలు అర్థాయి నమ్మినారు అంతా నమ్మలే అందరూ నమ్మితే మనం ఒకటి పని ఎనిమిది శాతం లేవు అంత తక్కువ ఓడిపో నమ్మినోరు కొంతమంది నమ్మినారు తొమ్మిది ఆరోజు అన్నాడు తర్వాత వచ్చేలా ఎవరు ఊహించినటువంటి పనులు చేసినటువంటి వాళ్ళ కేసీఆర్ ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా ఉన్నా నేను అంటున్న వాళ్ళ రేవంత్ రెడ్డి నువ్వు నిజంగానే ఉదవని అయితే మమ్మడు వైతే నువ్వు చెప్పినటువంటి మాట్లాడినటువంటి మాటలు అవన్నీ వాళ్ళ రేవంత్ రెడ్డి నోట్లకెళ్ళి వస్తా ఉన్నాయి మంత్రుల నోట్లకెళ్ళి వస్తా ఉన్నాయి చెప్పు చోటు కొడతామంటున్నారు ఇప్పుడే భాస్కర్ అని చెప్తున్నాడు నేను లీరా బాబు అంటే ఎవరేమైనా నేను పట్ట అంటున్నాడు ఇక్కడ మంత్రి సిక్కు శరవణకు ఉండాలి ఇక ఉంట రాజశేఖర రెడ్డితో కూడా రాలేదు నీతో ఏమవుతుంది నిన్నే బిందండి ఇప్పుడు మీరే మొదలైంది కథ దానికే వంగిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు నువ్వు నిన్ను నీ రోజు పెద్ద పెడతా తొందరగానే ఒకవేళ నీ రోజు పొందవెట్ తెలంగాణ రాష్ట్రంలో అక్క చెల్లెలు అన్ను పొందబెట్టడానికి మోసం చేసి మొన్నొక మాట నిన్నొక మాట అయ్యానొక మాట తెలంగాణ ప్రజలు నువ్వు పిచ్చోదనుకుంటున్నావు నిన్ను తెలంగాణ ప్రజలు పొందబెట్టు పెట్టు ఖాయము అని చెప్పి నేను చాలా తొమ్మిది నుంచి చెప్తా ఉన్నా కేంద్రంలో అప్పుడే జామీలు అవలైతే పొందపెట్టు ఖాయం మమతా బెనర్జీ అంటున్న నలభై యాభై సీట్లు కట్టే తరా కాంగ్రెస్ పార్టీకి అదొక పార్టీ కూటమా ఇప్పుడు రాజీవ్ గాంధీ ఆ ఇండియా నితీష్ కుమార్డు మమతా బెనర్జీ దాన్ని చూసుకుంటున్నది అటు కేంద్రంలో పార్టీ పొందామంటది ఇటు నువ్వు పొందడం అంటే నువ్వు ఉన్నదే మూడు జాగ్రత్త భాష నేర్చుకో భాష మంచిగా ముఖ్యమంత్రి పదవి మీద ఉన్నావు తగ్గట్టు ఎట్లానని చాతరాలు కనీసల స్థాయి మాట్లాడినా మాట్లాడు ముఖ్యమంత్రి స్థాయి అయితే రాలేరాదు చూస్తున్న జనం చూస్తా నెల నెల రెండు నెలలుగా ఎంసెస్ మీ మంత్రులు రీ ఉందని పార్లమెంట్ ఎలక్షన్ లో మిమ్మల్ని మీ అహంకారం వెళ్ళిపోతా ఏదో రెండు వేసినాం కదా ఇలా ఎక్కువ చెప్తున్నారు కదా ఎక్కువ కదా అని చెప్పి ఒకసారి సూతము అని కొంతమంది అటు దిక్కు బయట ఆ పాపానికి నువ్వు గెలిచినావు కానీ నువ్వు ఏదో ధర్మ చేసి నీకు ఏదో పెద్ద ఓట్లు వచ్చి ప్రజలతోటి మెచ్చి పెంచి అట్ల తెలియలేదు నువ్వు సూతం అని అనుకున్నావు పాలన మన దగ్గర ఎట్లుందంటే ఎవ్వరు కూడా రెండు సార్లు కంటే ఎక్కువ ఎక్కువ సార్లు గెలవలేదు మొత్తం దక్షిణ భారతదేశం ఇప్పటిదాకా ప్రజలకు ఆలోచన మూడోసారి అని వేరే చూస్తారు గణాంత్ గెలిచిన ఏ పార్టీ కూడా రెండు సార్లు కంటే ఎక్కువ కంటిన్యూస్ గెలలే దక్షిణ భారతదేశం ఇప్పటిదాకా ఇంకోటి కూడా చెప్తా ఉన్నా రెండు వేల పద్నాలుగు నుంచి తీసుకుంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ రెండోసారి ఎప్పుడు కూడా గెలలేదు ఒకటేసారి తెలుస్తుంది అంతే కాబట్టి లిప్పుతారా చూడతారా ఈ సంసారం సంసారం దానిది ఇదంతా నడమత్రం సంసారం ఎంత దూరం మోగిది ఆయన హోదమనుకున్న ఆలో ఈ సంసారాన్ని ముందరొనియ లేదు ప్రజలైతే సిద్ధంగానే ఉన్నారు కాబట్టి అందులో ఎదురు సభల చేతులకు ఏర్తను నేను ఒకవేళ మీ వాళ్ళు కూర్చోకపోతే ప్రజలు కూరుస్తాను నీ ప్రభుత్వాన్ని ఎట్లా దిగుతావు ఇప్పుడు ఊర్లో ఎదుగుతావా అడగారు అమ్మా రైతు రెండు లక్షల రూపాయలు మీద ఏదో నాలుగు రోజులు చూద్దామని అనుకున్నాను తప్పిస్తే ఇంకా నాలుగు వందల పేరు ఎందుకు ఊర్లలో తిరగలుగుతారా కాంగ్రెస్ ఎవరు తినలేని ప్రాముఖ్యం చెప్తున్న ఊర్లలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హామీ నుంచి ఏదైతే వైఫల్యం జరుగుతున్నదో అదే మన అస్త్రం కాంగ్రెస్ పార్టీకి ఓటు చేసిన డెబ్బై మంది మొన్న కేసీఆర్ దిక్కు ఖాయం ఓటు అని చెప్పి నేను మీ అందరికీ మనం వేస్తాను

లక్షల మంది చూస్తున్నటువంటి ఇష్టమైన ఆవిల కోసం ఏ ఊర్లో అనుభవే వీళ్ళ నష్టపోయిన తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఇంకా తరిమిటారు మీరు కొట్టిందో అక్కడ ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తలు తరింత కొడతారు ప్రజలు అంత మోసపూరితమైన హామీలు ఇచ్చినారు అమలు చేయలేరు కాబట్టి కాబట్టి మీ అందరికీ ఉంటాయి ఒక కుటుంబం అంతా కొన్ని అపోవాలు ఉంటాయి కొద్దిగా ఇగోస్ ఉంటాయి ఇటు పైన వాళ్ళకు ఉండొచ్చు వాళ్ళకు వాళ్ళనుకుండొచ్చు అందరం కలుపుకొని మనం మనమే మన పొరపాటు సరిదిద్దుకొని అందరం ఒక్కటిగా మన యొక్క పార్టీ ఎంపీ అభ్యర్థిని కలిసి తట్టుగా మనందరం కలిపి గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే తెలంగాణ కి ఏడా పేద మన బిఆర్ఎస్ పార్టీఏ మన కేసిఆర్ పార్లమెంట్ లో తెలంగాణ కల మినిపియాలంటే అది ఒక బిఆర్ఎస్ ఎంపీ వలన అవుతుంది కాంగ్రెస్ ఎంపీలు బిజెపి ఎంపీలు తెలంగాణ పక్షన పొట్లాన వాళ్ళు దాని ఉదాహరణ ఇవాళ మనం నది మీద ఉన్న ప్రాజెక్టు కేఆర్ఎంపి కేంద్ర ప్రభుత్వం అప్పదెప్పుడమే దానికి ఉదాహరణ అప్పదెంపిలు ఒకరు మాట్లాడలేదు మళ్ళా కొట్లాడుతున్న మన బిఆర్ఎస్ పార్టీ అక్కడ పార్లమెంట్ అని చెప్పి మీ అందరికి మన అమలు చేయాలన్నా వీళ్ళని ప్రశ్నించే గొంతుగా నిలబెట్టి కడిగేస్తూ ఉండాలి కాబట్టి మన బిఆర్ఎస్ ఎంపీలు గెలవాలి వీళ్ళని కడిగేసి వీళ్ళని కడిగి అమలు చెప్పించే అడిగి కూడా ఉండాలి కాబట్టే మనం బిఆర్ఎస్ పార్టీ ఎంపీని గెలిపియాలి ఇది మనం ప్రజలు చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉన్నదే చెప్పి మీ అందరికి మనం చేస్తా కాబట్టి ఇంకా ఎంత సమయం తీసుకోకుండా మనందరం కూడా కలిసికట్టుగా మళ్ళీ మన పార్టీ పూర్వ వ్యవహారాన్ని తీసుకువచ్చి మళ్ళీ ఈ తెలంగాణ ప్రజలకు మంచిగా చేయలేదా మన బీఆర్ఎస్ పార్టీ పనిచేయాలా ముందుకు పోవాలా చెప్పి మీ అందరికీ మేము మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినా మీ అందరికి పేరు పేరున జగదీశ్వర్లకు భాస్కర్రావు గారికి పేరు పేరున